హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. Dr.Vinila ఎవరి? Dr.Vinila ఆమెకు డాక్టరేట్ ఇచ్చింది ఎవరు? చేసిన 6 మంత్స్లో డాక్టర్ పట్టా ఎట్లా సంపాదించింది? కూకట్పల్లిలో కర్రీ పాయింట్ నడుపుకునే ఆవిడ డాక్టర్ ఎప్పుడయ్యింది? వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా, కానీ ఇదే నిజం. Dr.Vinila ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా మొత్తం హల్చల్ అవుతున్నారు క్యాండిడేట్ ఎవరు అంటే Dr.Vinila. పోనీ ఆమెను ఏమంటారు, రాత్రికి రాత్రి సూపర్ స్టార్ చేసింది ఎవరు? రాత్రికి రాత్రి ఫేమస్ చేసింది ఎవరు? వీళ్ళే. ఇప్పుడు కంప్లైంట్ చేస్తున్న జనాలే రాత్రికి రాత్రి ఆమెను ఫేమస్ చేశారు. ఆవిడెవరో పెరుగు పచ్చడి ఆంటీ అంట, ఆవిడ ఫస్ట్ వెళ్ళిందంట, ఆవిడ వెయిట్ తగ్గింది కాబట్టి ఆమెను చూసి వీళ్ళందరూ, ఆమె 100+ ఉండేది 90కి ఏమో వచ్చిందంట, సారీ ఆవిడనే వెయిట్ లాస్ అయ్యింది, సో మేము అవుతాము అన్న కక్కుర్తి. నిజంగా కక్కుర్తే. ఈవిడ డైటీషియన్ అంటుంది, బ్యూటీషియన్ అంటుంది, అసలు నేను మేకప్ వేసుకోను అంటది, నేను లిప్స్టికే పెట్టుకోను అంటది, 24 అవర్స్ మేకప్లోనే ఉంటుంది. ఇందాక ఆవిడెవరో ఒక అమ్మాయి ఓ ఇంటర్వ్యూలో చెప్పుకుంటే విన్నాను, ఆమెను ఏంది ఇది, నీ డిగ్రీ పట్టా ఒరిజినల్ కాదు కదా అని చెప్పి క్వశ్చన్ చేసినందుకు ఆమె పైన కేసు ఫైల్ చేసిందంట.
ఆయన మాట్లాడిన మాటలు ఇప్పటికీ నా చెవుల్లో మారుమోగుతున్నాయి.
అడగొచ్చా అండి?
ఆయన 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 she team office లో గచ్చిబౌలికి వెళ్తే మేము అక్కడ ఆయన ఆఫీస్ లోనే పట్టుకొని నువ్వు నన్ను డైట్ చేయమంటున్నావా, నువ్వు నన్ను డైట్ చేయమంటున్నావా అంటే అర్థం ఏంటి అంటే అవతలి ఆవిడ్ని మేము బాడీ షేమింగ్ చేసామని ఏదో ఒక మాట అన్నారు.
ఏమన్నారు ఆయన?
నిజం చెప్పాలంటే ఇదంతా కాదు, నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను బ్రో, ఇది మ్యాటర్ తర్వాత చెప్తా. వాళ్ళు మా మీద ఎందుకు అంటే వినీలా గారు వాళ్ళు ఎందుకు మా మీద కేసు పెట్టారో ఒక్క రీజన్ చెప్పమన్నారా?
వినీల గారికి ఇస్తాను, మాట్లాడండి.
పేరేంటి కింద?
ప్రశాంతి.
నేను మిమ్మల్ని ఒకటే క్వశ్చన్ అడుగుతున్నానండి, నాకు ఆన్సర్ కావాలి. మీరు నా మీద అలాగే మానసి నాయుడు గారి మీద ఎందుకు కంప్లైంట్ ఫైల్ చేయాల్సి వచ్చిందో తెలుసుకోవచ్చా?
మేకప్ వేసుకుంటుంది, స్ట్రక్చరు, ఊర్వశి, వాళ్ళ అబ్బాయే లావు, వాళ్ళ ఆయన లావు, వాళ్ళని తగ్గించలేరు. అసలు నా ఫ్యామిలీని లాక్కూడదు. నువ్వు డైట్ గురించి మాట్లాడితే that is okay. Okay,
exactly, మీరు దాని గురించి చెప్పాను అంటున్నారు, అంటే పర్సనల్ అబ్యూస్ అని అంటున్నారు.
అవునరా.
పర్సనల్ అబ్యూస్ చేశాను.
సరే, నీకు తెలియని విషయం ఇంకోటి చెప్పనా? నీ పర్సనల్ అబ్యూజ్ వీడియో నా 63 ఏళ్ల మదర్ చూశారు. అది చూసిన నెక్స్ట్ డే లో షుగర్స్ అయ్యి పడిపోయి కాలు విరిగి యశోద హాస్పిటల్లో 35 డేస్ అడ్మిట్ అయ్యి ఇంటికి వచ్చిన థర్డ్ డే చనిపోయారు.
పోనీ పోలీస్ స్టేషన్కి ఆవిడ ఏమన్నా వచ్చిందా అంటే జస్ట్ కంప్లైంట్ చేయడం వరకే ఆవిడ వాళ్ళ ఆయన వెళ్ళారంట. ఇప్పుడు మాట్లాడుతున్నారు, ఆవిడ సన్నగా ఉంది, ఆమె కొడుకు లావుగున్నాడు, ఆమె హస్బెండ్ లావుగా ఉన్నాడు, ఆవిడ నిజంగా ఆవిడ ట్రీట్మెంట్ ఒరిజినల్ అయ్యి పనిచేస్తే, ఆవిడ డైట్ ఒరిజినల్ గా పనిచేస్తే ముందు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని సన్నగా చేసేది కదా. కళ్ళు కనిపించట్లేదు, ఆ డే వన్ వెళ్ళినప్పుడే గమనించాలి కదా. అది మనకు అవసరం లేదు. మనకేంది, రాత్రికి రాత్రి మనం కూడా తగ్గిపోవాలి, రాత్రికి రాత్రి మనం కూడా పొద్దు లేచేసరికి స్మార్ట్గా కనిపించాలి. దానికోసం ఈ పిచ్చి వేషాలు ఎవరే చెప్తే అది విని ఉన్నది ఒకటే జిందగీ. వంద. ఒకవేళ మీరు తగ్గాలి అనుకుంటే ఎవరి దగ్గరకు వెళ్ళడం ఎందుకు? ఇంట్లో మీరు డైటింగ్ చేయలేరా? ఇంట్లో డైటింగ్ మెయింటైన్ చేయలేరా? అంటే మీ పైన మీకు నమ్మకం లేదా? ఒకరి దగ్గరికి వెళ్ళి లక్షల్లో ఫీజులు ఇచ్చి వాళ్ళు పెట్టిన అడ్డమైన గడ్డి తిని హెల్త్ ఖరాబ్ చేసుకుంటే అప్పుడు హ్యాపీ, అప్పుడు వెయిట్ లాస్ అయినాము మేము అని సంబరపడతారా? ఆవిడిచ్చే డైట్ వల్ల దగ్గర దగ్గర 100లో ఒక 60-70% B12 లోపం వచ్చి, ఇంకా దానికి తోడు రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చి, లివర్ డ్యామేజెస్ జరిగి, హార్ట్ ప్రాబ్లం వచ్చి పేషెంట్లు అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయినా కూడా యాంకర్స్ వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు కదా అనేసి కుప్పలు తెప్పలుగా వెళ్తూనే ఉన్నారు, అరిసే వాళ్ళు అరుస్తూనే ఉన్నారు. వాళ్ళ రోదన విని కూడా మళ్ళీ వెళ్ళి ఆవిడ దగ్గర క్యూ కడుతున్నారు. నిజంగానే ఆ అమ్మాయి ప్రశ్నించినట్టు ఒకవేళ సన్నగా చేయాలి అనుకుంటే ముందు వాళ్ళ ఫ్యామిలీని సన్నగా చేస్తుంది కదా, ఆమె కొడుకుని సన్నగా చేస్తుంది కదా. ఇది సన్నగా చేయడము లావు చేయడము కాదు. అసలు ఆవిడ డాక్టరు కాదు, డాక్టర్ పట్టా లేదు, ఆమెకు చదువు లేదు. ఆవిడ చదివింది కేవలం ఇంటర్మీడియట్. కూకట్పల్లిలో కర్రీ పాయింట్ నడిపేదంట. చూడడానికి ముద్దుగా స్మార్ట్గా ఉంటుంది అమ్మాయి. ఆ అమ్మాయిని చూసిన ప్రతి వాళ్ళు, సారీ ఆమె వినీల అమ్మాయి ఎందుకైతుంది ఆంటీ చేసి కానీ 40+. ఆవిడ చూసిన ప్రతి వాళ్ళు, అరే ఏంటంటే ఇంత చిన్నపిల్లలాగున్నావు, ఇంత స్మార్ట్గా ఉన్నావు, నువ్వేం తింటావు, నువ్వేం వాడుతున్నావు అసలు ఈ అందం కోసం, నాకు సీక్రెట్ చెప్పు, నాకు సీక్రెట్ చెప్పు అంటూ వెంటబడితే ఈ ఒక్కొక్కరికి పుక్కిట్లా అదే ఫ్రీగా చెప్పడం ఎందుకులే అనేసి ఆవిడ ఒక దుకాణం ఓపెన్ చేసింది. ఆవిడకి డాక్టర్ అయినటువంటి ఒక ఫ్రెండ్ ఉంటే ఆమెను పట్టుకొని ఈ రాద్ధాంతం అంతా, ఈ రచ్చ అంతా. ఆవిడేం ఒక్కొక్కరిని బొట్టు పెట్టి పిలవలేదు. ఆవిడ తెలివితేట ఆవిడ చూపించింది, ఆవిడ టాలెంట్ ఆవిడ చూపించుకుంది. గొర్రెలు ఎవరిక్కడ, బకరాలు ఎవరు, ఆమెను నమ్మి ఆమె కోసం వెళ్తున్నారు. అరే మీకు అంతగానో అందంగా ఉండాలి, తగ్గాలి, వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే మీ డైట్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి. ఓ మంచి డాక్టర్, ఏది పట్టా పొందిన ఒరిజినల్గా చదువుకున్న ఒక మంచి డైటీషియన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర మీ బాడీకి ఏ రకమైన డైట్ అయితే సరిపోతుందో తెలుసుకొని అది ట్రై చేయండి. ఆ రకంగా తగ్గండి, హెల్తీగా ఉంటారు. పొద్దున్న లేచి రోజు వ్యాయామం చేయండి, ఓ 4 ఆసనాలు వేసుకోండి, అవసరమైతే జిమ్కి వెళ్ళండి. లేదు జిమ్కి వెళ్ళలేము అనుకుంటే వాకింగ్ చేసుకోండి, పక్కనే గ్రౌండ్ ఉంటే బాడీకి రిలీఫ్, ఒంట్లో ఉన్న కొవ్వు తగ్గుద్ది, మైండ్ రిలీఫ్ అవుతుంది, మంచి ఫ్రెండ్స్ పరిచయాలు పెరుగుతాయి, కాసేపు ప్రశాంతత దొరుకుద్ది. ఇవన్నీ వదిలేసి ఆవిడ ఎవరో చెప్పిందని చెప్పి ఆవిడ దగ్గరికి వెళ్ళి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి మీ హెల్త్ మీరే ఖరాబ్ చేసుకుంటారా? ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. ఆ ఆరోగ్యాన్ని ఆవిడేదో చెప్పిందని చెప్పి అడ్డమైన గడ్డంతా తిని అనవసరంగా హెల్త్ ఖరాబ్ చేసుకుంటున్నారు. తర్వాత లబో దిబోమంటున్నారు. పెరుగు పచ్చడి అంటే తగ్గింది అంటే ఒకసారి ఆవిడని గమనించండి, ఒకసారి ఆవిడని గమనించండి. కేవలం ఒళ్ళు మొత్తం ఇలాగే రంగులా ఉంది, మొహం మాత్రమే ఇంత చిన్నగా అయ్యింది.
చేసేది మనలాంటి తిండిపోతులకి కూడాను మేడం డైట్ అసలు ఒక
ఇప్పుడైతే భయం వేసి అట్లాంటి ముద్దలు కలపాలంటే ఒక్కొక్కసారి.
అవును, మీరు ఆ 3 రోజులు తిన్నా కూడా తర్వాత డైట్ చేస్తున్నారు కదా.
చేస్తాము. కానీ 3 రోజులు తిన్నప్పుడు కూడా ఒక భయం ఉంటుంది, తిన్నప్పుడు సంతోషం కూడా ఉండట్లా. అంటే ఎందుకు తింటున్నాం, ఎందుకు ఇంత తినాలి అన్న ఒక అంటే
అవగాహన.
మా ముందు ఎవరైనా అలా కనిపిస్తున్నా మాకు భయం వేసి వాళ్ళకి చెప్పాలనిపిస్తుంది.
అవగాహన. ఎవరైనా లావుగా వెళ్తున్నా, ఎవరన్నా ఇంత లావు కనిపించినా ఎందుకు ఇలా తింటున్నారు వీళ్ళు, తర్వాత గురించి ఆలోచించరా ఇట్లా అనిపిస్తుందమ్మా నిజంగా. అది
కానీ ఫ్యామిలీలోకి వెళ్ళినా అదొక మంచిగా రెస్పెక్ట్ఫుల్ గా ఉంటుంది.
అది అవును, చుట్టాలు మా వాళ్ళు ఏంది ఇంత స్లిమ్ అయ్యా, ఎవరైనా రీసెంట్ గా మేము మేడం కలవడానికి వచ్చి ఒక బయట దిగినప్పుడు టీ తాగడానికి ముందు కనిపించి పెరుగు పచ్చడి ఏంటి ఇంత స్లిమ్ అయ్యారా ఇంతే అంటే అంతగా గుర్తిస్తున్నారు మనుషులు.
ఇలా మంచిగా నీట్ గా ఉంటుందో చాలా తగ్గావు అని చెప్పి అందరూ అంటారు.
అంతలా ఉన్న నేను ఇలా అవటం అనేది చాలా గ్రేట్, నాకు ఇంకొక జన్మ లాంటిది అనమాట.
అయ్యో
అది మా మేడం చాలా మంచి మేడం అండి, నిజంగా చెప్తున్నా.
అయ్యో
ఇలా నాకు భుజం మీద చేసినప్పుడల్లా చాలా సంతోషమైన ఫీలింగ్ వస్తుంది.
అయ్యో శ్రీగారు.
అంటే అది తిండి లేక ఏమో అంటారు కదా, కూలి పని చేసుకోవడానికి వెళ్ళిన వాళ్ళు మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా కష్టపడి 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 మొహం అంతా వాడిపోతే చూసిందా, అట్లా అయ్యింది ఆవిడ ఫేస్. గమనించండి ఫస్ట్, అది వెయిట్ లాస్ కాదు. ఇలాంటి డైట్ కనుక పాటిస్తే ఇప్పుడు వెయిట్ లాస్, ఒకవేళ మీరు తిండి మానేసి పేగుల్ని మార్చితే ఇప్పుడు వెయిట్ లాస్ అయినా కూడా మళ్ళీ ఆవిడ చెప్పింది మానేసిన కొద్ది రోజులకే డబుల్ వెయిట్ గెయిన్ అవుతారు. సడన్ గా వెయిట్ లాస్ అవ్వడం ఏంది నాకు అర్థం కాదు. ఆవిడ చెప్తుంది నేను సరే నెలకి 10 కిలోలు తగ్గినాను, 20 కిలోలు తగ్గినాను అని చెప్తూ ఉంది. సడన్ గా నెలకి 10 కిలోలు తగ్గితే ఆ హెల్త్ ఉంటుందా? ఆరోగ్యం దెబ్బతినదా? బాడీలో ఉన్న పార్ట్స్ అన్ని పనిచేస్తాయా?
ఏదైనా కానివ్వండి, రాత్రికి రాత్రి స్టార్ అవ్వాలా, సడన్ గా వెయిట్ లాస్ అవ్వాలి, సడన్ గా నేను కోటీశ్వరుని అవ్వాలి అనుకునే వాళ్ళు ఎవరు సమాజంలో బాగుపడలేదు. సడన్ గా తగ్గిన వెయిట్ లాస్ వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్, చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి ఫ్యూచర్లో. మరి మీరు ఏమనుకున్న ఆవిడ దగ్గరికి వెళ్తున్నారు, ఎందుకంత రిస్క్ తీసుకున్నారో తెలియట్లేదు. ఇప్పటికైనా ఆమె ఒరిజినల్ డాక్టర్ కాదు, ఒరిజినల్ బ్యూటిషియన్ కాదు. ఆవిడ మనలాగే ఒక సామాన్య మహిళ. జస్ట్ కొంతమంది పుట్టినప్పుడు లావుగా ఉంటారు, పెరుగుతూ ఉంటే సన్నగా అవుతారు. కొంతమంది పుట్టినప్పుడు సన్నగా ఉంటారు, పెరుగుతూ ఉంటే లావు అవుతారు. కొంతమంది యంగేజ్ రాగానే లావు అవుతారు, స్మార్ట్గా అవుతారు. యంగేజ్లో స్మార్ట్గా అవుతారు, యంగేజ్లో లావు అవుతారు. అలాగే కొంతమంది పిల్లలు పుట్టంగానే లావు అవుతారు. కొంతమంది యంగేజ్లో లావు ఉండి పిల్లలు పుట్టాక సన్నగా అవుతారు. ఒక్కొక్కరి శరీరతత్వం ఒక్కోలా ఉంటుంది. వాళ్ళ శరీర తత్వానికి తగ్గట్టు వాళ్ళు ఫుడ్ తీసుకుంటూ ఉంటే ఎలాగైనా తగ్గే వాళ్ళు తగ్గుతూనే ఉంటారు, పెరిగే వాళ్ళు పెరుగుతూనే ఉంటారు. ఒక్కొక్కరి శరీరతత్వం ఒక్కోలా ఉంటుంది. అంతేగాని ఆవిడేదో సన్నగా ఉంది కదా అని చెప్పి ఆవిడ డైటింగ్ చేస్తేనే సన్నగా ఉంది అనుకుంటే అది మీ మూర్ఖత్వం. మార్కెట్లో సమాజంలో చాలా మంది ఉన్నారు, ఎంత తిన్నా లావు అవ్వరు. ఇప్పుడు మీకు ఎన్ని రకాల డైట్లు చెప్తుంది ఆ డాక్టర్ వినీలా గారు. ఆవిడ డాక్టర్, సారీ ఆవిడ డాక్టర్ అంటున్నాను ఏంటి, వినీలా ఆమెనైతే తినట్లేదా, ఆమె నాన్ వెజ్ తినదా, ఆమె బిర్యానీ లేని ఉండనే ఉండదంట, ఆవిడనే చెప్తూ ఉంది. అలాంటి ఆవిడని పట్టుకొని మీరెందుకు ఆవిడ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు? అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే మీ ఊళ్ళు ఇల్లు రెండు గుళ్ళ అవుతాయి. అనవసరంగా ఆరోగ్యాలను పాడు చేసుకోకండి. ఒకవేళ మీరు తగ్గాలి అనుకుంటే చక్కటి వ్యాయామం అలవాటు చేసుకోండి. ఈ మధ్య బాగా ఫ్యాషన్ అయిపోయింది, ఇళ్లలో అన్ని పనులు ఊడ్చి తుడిచి వంట చేసి పెట్టి, అన్ని పనులు వంట చేసి పెట్టి ప్లేట్లో తీసుకొచ్చి పెడుతున్నారు పనులు. మీరేమో హాస్పిటల్స్ చుట్టూ, జిమ్ముల చుట్టూ, ఇలాంటి డైటీషియన్ల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అవి మానేసి, అవసరమైతే ఇంట్లో పనులను మానేసి చక్కగా మీ అన్న మీరు తోమండి, వీటికి ఎక్సర్సైజ్ అవుతుంది. నీళ్ళు మీరు ఊడవండి, నడుము చేతులు మొత్తం సాఫ్ అవుతాయి. నీళ్ళు మీరు తుడవండి, బాడీ మొత్తం ఎక్సర్సైజ్ అవుతుంది, బాడీలో ఉన్న స్వెట్ అంతా వెళ్ళిపోతుంది, కొవ్వంతా కరుగుతుంది. ఇలాంటివి మానేసి వీటితో కనీసం మన ఇంట్లో మనం ఉంటాము, హెల్తీగా ఉంటాం. కానీ ఆవిడేదో అడ్డమైన గడ్డి తినమందని చెప్పి ఆవిడ దగ్గరికి వెళ్ళి డైటీషియన్ అని చెప్పి ఆవిడకు ఆవిడ ఇచ్చుకున్న బిరుదు అది. డాక్టరేట్ కూడా కొనుక్కున్న డాక్టరేట్. కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి, కనిపిస్తుంది. అలాంటి ఆవిడని నమ్ముకొని అనవసరంగా మీ ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకోవద్దు. దయచేసి అర్థం చేసుకోండి. ఆవిడేం నా శత్రువు కాదు, ఆవిడ పని ఆవిడ చేసుకుంటుంది. నేను ఆవిడని ఎక్కడ తప్పు పట్టట్లేదు. మార్కెట్లో ఒక డాక్టర్ వినీలా కాదు, ఇలాంటి వాళ్ళు కుప్పలు తెప్పలుగా ఉన్నారు. నిన్ననే ఆర్కేనంట, ఎవరో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు బయటకి. అంతకుముందు ఇంకెవరో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు, చిట్టీల పేరుతో మోసం చేశారని. అంతకుముందు ఇంకో స్కీమ్ అని ఇంకొకరు వచ్చారు. ఇలాగా మార్కెట్లో Dr.Vinila లాగా కూటి కోసం కోటి తిప్పలు, ఒక్కొక్కరు ఒక్కో రకమైన వేషాలు వేస్తారు, ఒక్కో రకమైన రంగులు పులుముకుంటారు. ఎవరు ఏ వేషం వేసినా, ఎవరు ఏ రంగు పులుముకొని వచ్చినా మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. అందుకే ఆవిడ నేను ఎక్కడ తప్పు పట్టలేదు. ఆవిడని అందరూ మెచ్చుకున్నారు, బాగున్నావన్నారు. ఆవిడ తినేదే నలుగురికి చూపిస్తుంది అంతే. ఈ మధ్యలో డాక్టరేట్లు, ఈ పట్టాలు, ఈ మధ్యలో వచ్చిన డాక్టరేట్లు, ఈ డాక్టర్ పట్టాలు, ఇవన్నీ గురించి నేను మాట్లాడట్లేదు. అది జనాల కోసం. ఆవిడ మామూలుగా ఉండి నేను ఇలా ఉన్నాను, నేను తిన్నాను, మీరు తినండి అంటే మీరు ఎవరైనా నమ్ముతారా? అందుకే ప్రూఫ్స్ వచ్చింది. సో నేను ఆవిడని తప్పు పట్టట్లేదు, ఆవిడ దగ్గరికి వెళ్ళే గొర్రెలను తప్పు పడుతున్నాను. ఆర్టిస్టులు, యాంకర్స్ వాళ్ళందరూ వచ్చారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటారా? వాళ్ళంతా పెయిడ్ బ్యాచ్. డబ్బులు ఎవరు ఇస్తే వాళ్ళని ప్రమోట్ చేస్తారు. మీరు ఇవ్వండి మీకు ప్రమోట్ చేస్తారు, నేను ఇస్తే నా దగ్గరికి వచ్చి ప్రమోట్ చేస్తారు. వాళ్ళ డబ్బులు వాళ్ళకి ముట్టంగానే వెళ్ళిపోతారు. ఇప్పుడు హెల్త్ ఖరాబ్ అయిన వాళ్ళు ఎవరైనా వెళ్ళి వాళ్ళని అడిగిన డాక్టర్స్ని మీకు సమాధానం చెప్తారేమో. ఒక ఆర్టిస్ట్ని అడిగి చూడండి, వాళ్ళు సీరియల్స్లో నటించినట్టే ఇక్కడికి వచ్చి ఇక్కడ నటించేసి, అవును నేను వెయిట్ తగ్గినాను, ఈ నెలలో ఇన్ని కిలోలు తగ్గినా అన్ని కిలోలు తగ్గినా అని చెప్తా ఉంటారు అంతే. తగ్గేది లేదు, తొక్కలేదు అక్కడ, అన్ని అబద్ధాలు. కేవలం డబ్బుల కోసం నాటకం ఇదంతా. వినీలా ఇచ్చే డబ్బుల కోసం వీళ్ళాడుతున్న నాటకం, పోటాపోటీ కోసం ఆవిడేస్తున్న డ్రామా. దాన్ని నమ్మి, అలాంటి మనుషులను నమ్మి, వాళ్ళ డ్రామాన్ని నమ్మి వెళ్తున్న వాళ్ళే అసలైన గొర్రెలు, ఎర్రిపప్పులు. అనవసరంగా ఇలాంటి వాళ్ళ చేతుల్లో మీ ఆరోగ్యాన్ని పెట్టి మంచాన పడకండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది, దాన్ని జాగ్రత్తగా చూసుకోండి. Thank you.